Anantapuram జిల్లా గుంతకల్లులో తెలుగు తమ్ముళ్లు భగ్గుమన్నారు. గుంతకల్లు టీడీపీ అభ్యర్థిగా గుమ్మనూరు పేరు ప్రకటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ కార్యాలయంలో ఉన్న ఫ్లెక్సీలు, జెండాలు అన్నింటినీ తగలబెట్టేశారు జితేంద్ర వర్గీయులు. జితేంద్ర గౌడ్కే టికెట్ ఇవ్వాలి అన్నది వాళ్ళ డిమాండ్. అనంతపురం జిల్లాకు సంబంధించి రెండు నియోజకవర్గాల్లో ఏ రకంగా నిరసన వ్యక్తమవుతోందో మనం చూస్తున్నాము. ఒకటి అనంతపురం అర్బన్, ఇంకొకటి గుంతకల్లు. అనంతపురం అర్బన్ లో ప్రభాకర్ చౌదరి అనుచరులు ఏ రకంగా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారో చూస్తున్నాము. అక్కడ అనంతపురం అర్బన్ టికెట్ ని ప్రభాకర్ చౌదరి ఆశించారు, కానీ టీడీపీ అధిష్టానం వేరొకరికి కేటాయించింది. దీంతో ప్రభాకర్ చౌదరి వర్గీయులంతా కూడా ఒక్కసారిగా భగ్గుమన్నారు. టీడీపీ ఆఫీస్ కు చేరుకుని టీడీపీ ఆఫీస్ లోపల ఉన్న ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్న ఫ్లెక్సీలు, బ్యానర్లు అన్నిటినీ చించి పడేసి లోపలున్న ఫర్నిచర్ మొత్తాన్ని బయటికి తీసుకొచ్చి విసిరికొట్టి వాటిని ఎలా తగలబెట్టేశారో మనం చూస్తూ ఉన్నాము. ప్రభాకర్ చౌదరికి టికెట్ కేటాయించలేదు అన్న ఆగ్రహాన్ని ఈ రకంగా అక్కడ అనుచరులంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆఖరికి ఆఫీస్ బయట ఉన్న బోర్డు మొత్తాన్ని, ఆ ఫ్లెక్సీని కూడా మొత్తం పూర్తిగా ఆ ఫ్రేమ్ వర్క్ తో సహా పీకేసి దాన్ని కూడా తగలబెట్టేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. మరొకటి అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం. అక్కడ గుమ్మనూరుకి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు జితేంద్ర గౌడ్ వర్గీయులు. వాళ్ళంతా గుంతకల్లు టికెట్ ని జితేంద్ర గౌడ్కే ఇవ్వాలి అంటూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ అందుకు వ్యతిరేకంగా గుమ్మనూరుకి టికెట్ కేటాయింపుపై వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ పెద్ద ఎత్తున రోడ్డు మీదకొచ్చి ఇదే రకమైన నిరసనని గుంతకల్లులో కూడా వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం నుంచి తాజా సమాచారంతో మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, రెండు చోట్ల కూడా చాలా భగ్గుమంటున్న అసంతృప్తిని మనం చూస్తూ ఉన్నాము. ఈ రెండు ప్రాంతాల్లోనైనా ఇతర ప్రాంతాల్లో ఇలాంటి సిచ్యువేషన్ ఏమన్నా కనిపిస్తోందా? అధిష్టానం ఏ రకంగా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తోంది?
ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇప్పటికే 3 అభ్యర్థుల లిస్ట్ ఏదైతే ఉందో అభ్యర్థులందరూ కూడా ప్రకటన జరిగిన పరిస్థితి. ఇవాళ వచ్చినటువంటి నాలుగో లిస్టులో పెండింగ్ ఉన్నటువంటి అనంతపురం అర్బన్, అదేవిధంగా గుంతకల్లు ఎప్పుడైతే అభ్యర్థుల ప్రకటన జరిగిందో ఒక్కసారిగా తెలుగు తమ్ముళ్ళు అయితే మాత్రం బగ్గుమన్న పరిస్థితి. ముఖ్యంగా అనంతపురం అర్బన్ విషయం చూసుకున్నట్టయితే ప్రభాకర్ చౌదరికి కాకుండా దగ్గుపాటి ప్రసాద్కు టికెట్ కేటాయించడంతో ఒక్కసారిగా ప్రభాకర్ చౌదరి వర్గీయులు అయితే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ప్రభాకర్ చౌదరి ఇంటి వద్ద ఫ్లెక్సీలు అదేవిధంగా కరపత్రాలు అన్నీ కూడా తీసుకుని వచ్చి రోడ్డు మీదకి తగలబెట్టారు. ముఖ్యంగా ప్రభాకర్ చౌదరికి చెందినటువంటి వర్గీయులందరూ కూడా టీడీపీ జిల్లా కార్యాలయానికి చేరుకొని ఫర్నిచరు అదేవిధంగా తలుపులు కిటికీలన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేసి ఫర్నిచర్ అంతా కూడా రోడ్డు మీద తీసుకొచ్చి తగలబెట్టిన పరిస్థితి. సేమ్ గుంతకల్లులో కూడా ఇదే సీన్ రిపీట్ అయిందని చెప్పుకోవాలి. గుంతకల్లో మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్కి టికెట్ కాకుండా గుమ్మనూరు జయరాంకు టికెట్ ఇవ్వడంతో అక్కడ కూడా తెలుగు తమ్ముళ్ళు బగ్గుమన్న పరిస్థితి. కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి తగలబెట్టిన పరిస్థితి. ప్రస్తుతం అనంతపురం అర్బన్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ పదవులకు మూకుముడిగా రాజీనామా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు మహిళలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రభాకర్ చౌదరికి టికెట్ కావాలి అంటూ కూడా ఆయన ఇంటి ముందు బైఠాయించి కూడా తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. సరే, ఏంటి ఎలా చూడాలి? ముఖ్యంగా పార్టీ పదవులందరూ అన్నిటికీ కూడా రాజీనామా చేసిన పరిస్థితి, ఇవాళ మీకు కాకుండా దగ్గుబాటి ప్రసాద్ టికెట్ కేటాయించడాన్ని ఎలా కార్యకర్తలు రిసీవ్ చేసుకుంటున్నారు?
కార్యకర్తల పేర్లు తెలియని వ్యక్తికి 5 ఏళ్ళు కష్టపడి ఆ నష్టాలు కూర్చి పడినటువంటి మహిళలు, యువత, అదేవిధంగా మిగిలిన నాయకులంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసినటువంటి వ్యక్తులను అందరూ కూడా మనోవేదనకు గురయ్యారు. అదేవిధంగా వాళ్ళ బాధ వర్ణాతీతం. ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది సరైనది కాదు. ఆయన పునరాలోచించాలి అనంతపురం విషయంలో. లేదు నా నిర్ణయం అదే అనేటువంటి అభిప్రాయంతో ఉంటే జీవితంలో ఎవరే కానీ కార్యకర్తలు కూడా విశ్వసించే పరిస్థితి ఉండదు. కష్టపడి పనిచేసి నిజాయితీకి ఫలితం ఇదా అనేటువంటి బాధ జిల్లా వ్యాప్తంగా అందరిలో కూడా కలుగుతుంది. ఒకసారి ఆయనకున్న సర్వేలో
కార్యకర్తలు ఏమంటున్నారు అసలు? మీరు సముదాయిస్తే కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉందన్న ముక్కుముడి రాజీనామాలు చేశారు ఇప్పటికి.
అందుకనే వాళ్ళకి చెప్పినా మేము పని చేయలేము, ఎందుకంటే మీకే పరిస్థితి ఇట్లున్నప్పుడు మా భవిష్యత్తు ఏంటి అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అది కార్యకర్తలు మీరే అడిగితే చెప్తారు. ఇది మంచిది కాదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద ఏ శక్తులు పనిచేశాయో లేదా ఏ రాజకీయ శక్తుల ఒత్తిడికి ఆయన తల ఒగ్గాడో కానీ ఆయనకు ఆత్మ మనస్సు ఉంటే ఒకసారి ఆయన ప్రశ్నించుకోవాలా, ఆలోచించుకోవాలా
మీరు చాలా చాలా కఠినమైన పదం వాడారు, చంద్రబాబు ద్రోహం చేశాడని చెప్పి పదం కూడా.
తప్పకుండా. ఎందుకంటే నాకు ద్రోహం కాదు, కార్యకర్తలు ద్రోహం చేసినట్లు, ఎందుకంటే అన్యాయం చేసినట్లు. ఎందుకంటే 5 సంవత్సరాలు అన్నీ వదులుకొని పనిచేశారు నన్ను నమ్మి, పార్టీని నమ్మి. అలాంటి వాళ్ళు రేపు ప్రభుత్వం వస్తుంది కదా, ఈ అధికార పార్టీ మీద అర్బన్లో హెడ్ క్వార్టర్లో పనిచేయాలంటే చాలా కష్టం.
సార్, ప్రధానంగా ఏంటంటే అనంతపురం అర్బన్ టీడీపీ జనసేన రెండు పార్టీలు కూడా టికెట్లు అడుగుతున్నాయి. దాదాపు జనసేనకు ఖరారు అయిపోయింది నిన్న మొన్నటి వరకు అనుకున్న పరిస్థితి. మీరే స్వయంగా చెప్పారు కూడా, పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తే నేను భుజస్కంధాల మీద వేసుకుని గెలిపిస్తానన్న పరిస్థితి. ఇవాళ జనసేన వెనక్కి తగ్గి టీడీపీకి టికెట్ వస్తుందన్న క్రమంలో మీకు టికెట్ రాదు అన్న సంకేతాలు ఏమన్నా వచ్చినాయా? పార్టీ వైపు నుంచి ఏమన్నా ఫోన్ చేసి చెప్పడం జరిగింది?
నాకే కాదు ఎవ్వరికి కూడా అనుమానం లేదు. ఎందుకంటే ఇక్కడ పని చేసేటువంటి వ్యక్తులు ఉండాలి కానీ పని చేసే వ్యక్తులకే ఇస్తాడనేటువంటిది ఆయన ఆ నిర్ణయంతో ఉంటాడని మనం అనుకోలేదు. కాకపోతే ఆయన ఎందుకో మరి ఆయన మీద ఏవో శక్తులు పనిచేసాయో అవి బయటికి రావాలా. తప్పకుండా రేపు 10 గంటలకు నేను పత్రికా సమావేశం పెట్టి 2-3 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కులంకుశంగా చర్చించుకొని నేను కూడా ఒక వ్యూహం కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. మేము ఏ అనర్హులు
మీ నియోజకవర్గంలో కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఉంటుంది అంటే మిగతా నియోజకవర్గాల్లో వాళ్ళందరితో కూడా మీటింగ్ అంటే ఏంటి? అంటే టికెట్ రాని వాళ్ళందరితో కూడా ఒక కూటమి
టికెట్ రాని వాళ్ళని కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక 30 అంటే దాదాపు 40 ఏళ్ళు పనిచేసాం. అనేక సందర్భాల్లో ఒకరికొకరు ఏదైనా మేము సాయం చేయడం జరిగి ఉంటుంది. తర్వాత నన్ను నమ్మి పార్టీలు చేరిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇవన్నీ కూడా కలిపి కష్టాల్లో పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరితో కూడా కలిసి
ఎలాంటి నిర్ణయం తీసుకుపోతున్నారు భవిష్యత్తు కార్యాచరణ? రేపు
రేపు పత్రికా సమావేశంలో కొన్ని విషయాలు బయటకు చెప్పి 2-3 రోజులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ఆత్మీయ సమావేశంలో మరి జరిగినటువంటి అన్యాయాన్ని వివరించి అక్కడ వచ్చేటువంటి కార్యకర్తలలోనూ లేదా నాయకుల్లోనూ దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం ప్రకారం నేను కూడా అడుగుతాను.
మీకు టికెట్ రాకపోవడానికి ఏ పరిస్థితులు, ఏ కారణమైన మీరు అనుకుంటున్నారు?
దాని కారణాలు ఏంటో మరి ఆ భగవంతుని తెలియాలా, మా అధినేతకు తెలియాలా, ఎందుకు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నాడని. నిన్న ప్రోగ్రాంకి వస్తే కూడా నేను రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ మిగిలిన వాళ్ళంతా కూడా పాపం సొంతంగా వెహికల్స్ పెట్టుకొని ఆయనతో ఫాలో అయ్యారు. ఆయన పంపించేంత వరకు కూడా మొన్న శంకారం పని చేసాం. అంటే 5 సంవత్సరాల్లో ప్రతి పని మేమే చేసాం, కష్టం నష్టం కూడా భరించాం. ఆయన జైల్లో ఉంటే కార్యకర్తలు వేలాది మంది మహిళలు కూడా బయటకు వచ్చారు. వాళ్ళందరికీ సమాధానం ఆయన చెప్పుకోవాలా. చెప్పాల్సిన.
మొత్తం మీద ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇవాళ వచ్చినటువంటి అనంతపురం అర్బన్ కావచ్చు, గుంతకల్లు, ఈ రెండు పెండింగ్ ఉన్నాయి. ఇవాళ వచ్చినటువంటి అభ్యర్థుల ప్రకటనతో ఒక్కసారిగా ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగు తమ్ముళ్ళు ఒక్కసారిగా బగ్గుమన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అనంతపురం అర్బన్లో మూకుమ్మడిగా పార్టీ పదవులకు అందరూ కూడా రాజీనామాలు చేసిన పరిస్థితి. మరోవైపు గుంతకల్లులో కూడా మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్కు కాకుండా గుమ్మనూరు జయరాంకు టికెట్ ఇవ్వడం పట్ల కూడా అక్కడ కూడా పార్టీ కార్యాలయంలో ఫర్నిచరు, అదేవిధంగా కుర్చీలు అన్నీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి తగలబెట్టిన పరిస్థితి. ప్రస్తుతానికైతే మాత్రం అనంతపురం అర్బన్ టికెట్ విషయంలో మాత్రం పెద్ద దుమారం ఎరుగుతుంది. ముఖ్యంగా అనంతపురం అర్బన్లో ప్రభాకర్ చౌదరి అనుచర వర్గం అయితే ఆయన ఇంట్లోంచి బయటికి రానియకుండా ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఆ ప్రభాకర్ చౌదరికే కేటాయించాలంటూ కూడా ఇంటి ముందు ఆందోళన చేస్తున్న పరిస్థితి.
Right, thank you Naresh. So అది ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో చూస్తున్న పరిస్థితి. తాజాగా ప్రకటించిన అభ్యర్థుల పేర్లతో ఒక్కసారిగా కార్యకర్తల్లో ఏ రకంగా ఆగ్రహ జ్వాలలు పెల్లుబికుతున్నాయో ఈ దృశ్యాలు మనకు కళ్లకు కడుతున్నాయి. ఇన్ఫాక్ట్ వాళ్ళ రక్తం మరుగుతోందని చెప్పాలి. టీడీపీ ఆఫీస్ లోపలి దృశ్యాన్ని మనం లెఫ్ట్ సైడ్ టాప్ బాక్స్ లో మనం చూస్తున్నాము. ప్రభాకర్ చౌదరికి టికెట్ కేటాయించలేదు అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు ఆయన తరపు అనుచరులు. అనంతపురం అర్బన్ లో ప్రభాకర్ చౌదరికి టికెట్ దక్కాలి అన్నది వాళ్ళందరి డిమాండ్. ఆయన్ని కాదని టికెట్ దగ్గుబాటి ప్రసాద్ కి కేటాయించడంపై వాళ్ళంతా భగ్గుమంటున్నారు. ఈ రకంగా ఆఫీస్ లోపల ఏ రకంగా మొత్తం ఫర్నిచర్ ని ధ్వంసం చేస్తున్నారో ఆ దృశ్యాల్లో మనం చూస్తున్నాం. అలాగే అదే టీడీపీ ఆఫీస్ బయట ఆ పక్కనే ఉన్న బాక్స్ లో మనం చూస్తున్నాం ఏ రకంగా లోపలున్న ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేయడమే కాకుండా అక్కడున్న ఫ్లెక్సీలన్నింటినీ పీకేయడమే కాకుండా లోపల నుంచి ఫర్నిచర్ అన్నింటినీ బయటికి లాక్కొచ్చి ఆఫీస్ ముందు వాటన్నిటిని తగలబెడుతున్న దృశ్యాలు చూస్తున్నాం. ఆఫీస్ బయట ఉన్న పెద్ద బ్యానర్ని కూడా వాళ్ళు చించేసి అక్కడ ఆ మంటల్లోనే దాన్ని కూడా దగ్ధం చేస్తున్న పరిస్థితి టీడీపీ ఆఫీస్ బయట మనం చూస్తూ ఉన్నాము. ఇక కాల్వ శ్రీనివాసులకు కూడా ఈ నిరసన సెగ తగిలింది. అనంతపురం అర్బన్ టికెట్ ని ప్రభాకర్ చౌదరికి ఇవ్వలేదన్న ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆయన అనుచరులు, ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో కాల్వ శ్రీనివాసులు ఇంటికి వెళ్లి ఆయన ఇంటి గేటు ముందు పెద్ద సంఖ్యలో బైఠాయించి వాళ్ళంతా కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. అంతేకాదు అక్కడ కూడా ఫర్నిచర్ని, బ్యానర్లని చింపేసి దగ్ధం చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇంకొకటి కింద బాక్సులు చూస్తే కార్యకర్తలు ఏ రకంగా కంటతడి పెట్టుకుంటున్నారు అన్నది కూడా కనిపిస్తోంది. అభ్యర్థుల విషయంలో వాళ్ళ క్యాడర్ చాలా సెంటిమెంటల్ గా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా తమ వాళ్ళకి సీటు దక్కుతుంది అన్న ఒక ఆశాభావాన్ని వాళ్ళు ఉన్నారు. ఎంత పొత్తు పెట్టుకున్నప్పటికీ స్ట్రాంగ్ క్యాండిడేట్స్ విషయంలో ఖచ్చితంగా అధిష్టానం తప్పుడు నిర్ణయం తీసుకోదు అనే ఒక నమ్మకం వాళ్ళంతా కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. కానీ ఊహించని విధంగా తాము ఆశించిన వారికి టికెట్ దక్కకపోవడంతో వాళ్ళంతా కన్నీరు పెట్టుకోవడం, కొంతమంది ఈ నిరసన కార్యక్రమాల్లో స్పృహ తప్పి పడిపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాము. ప్రభాకర్ చౌదరి కూడా తన నిరసనను ఈ రకంగా వ్యక్తం చేస్తూ TV9తో కూడా ఆయన మాట్లాడారు.